నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఒక్క స్కీమ్ ద్వారా రెండు స్కీములు వర్తిస్తాయి. మంచి స్కీమ్ ఇది. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్క కార్మికుడు, అంటే పవర్లూమ్ పరిశ్రమలోని మరి సాంచాలు నడిపే వాళ్ళు, కండలు చుట్టేటోళ్ళు, సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, డిజైన్లు వేసేవారు, జరిపోగలు వేసేవారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఫామ్ నింపియండి దయచేసి. దాని ఫామ్ వెంబడి bank account, Aadhaar card, nominee bank account, Aadhaar card, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఆ సాంచ నడిపే యొక్క జియో ట్యాగింగ్ నెంబర్ సాంచలు నడిపేటోళ్ళు అయితే, అదేవిధంగా అనుబంధ కార్మికులు అయితే వాళ్ళ యొక్క సేటు సంతకం పెట్టి మాకు ఇవ్వండి దయచేసి. ఇప్పుడు చేనేత జౌళి శాఖ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు నుండి మన బీవై నగర్ జెండా బీవై నగర్కే వచ్చింది. మళ్ళీ కలెక్టర్ ఆఫీసు నుండి జౌళి శాఖ కూడా మీకు అందుబాటులోకి వచ్చింది. షాదికార బీ బీవై నగర్లోనే మీరు దరఖాస్తులు అందజేసే అవకాశం వచ్చింది. దయచేసి మొన్నటిదాకా మీకు డబ్బులు రాలేదని అన్నారు, ఇప్పుడు అందరికి కూడా డబ్బులు వచ్చినాయి. బ్యాంక్ అధికారులు కూడా క్లియర్ చేసిర్రు. కనుక దయచేసి ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు స్కీమ్ కట్టేది ఉంటుంది నెల నెల. మీరు బ్యాంకు ఖాతాలో డబ్బులు ఉంచుకుంటే చాలు. వంద రూపాయల నుంచి కూడా కట్టచ్చు. వంద రూపాయలు, రెండు వందలు, వెళ్ళకపోతే మూడు వందలు కూడా కట్టచ్చు. దయచేసి ఫామ్స్ తప్పకుండా ఇవ్వండి. మంచి పథకము ఇది. ఈ త్రిఫ్ట్ పథకం ఎవరైతే ఇయ్యరో వాళ్ళు పవర్లూమ్ పరిశ్రమలో పనిచేయనట్టు లెక్క. వాళ్ళు జనాభా లెక్కలోకి, కార్మికుల లెక్కలోకి రారు, కార్మికుల సంఖ్యలోకి రారు. దయచేసి ఇట్టి విషయాన్ని కార్మికులందరూ గమనించాలి. ఇక్కడ చాలా మంది చేరేటోళ్ళు ఉన్నారు. నిజంగా చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. కనుక దయచేసి ఓకే, thank you.